అలాగే చైర్పర్సన్ హనుమంత్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. వైస్ చైర్పర్సన్ దానవేంద్ర గారు వేదిక, హనుమంత్ గారు, బలరాం రెడ్డి గారు, గిరిమల్లప్ప గారు, అలాగే ఎంపీటీసీ గంగాధర గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇనాయత్ గారు, అందరూ వెనక్కి రండి దయచేసి.
ఓకే, స్టార్ట్ చేయాలన్నా త్వరగా. అంపైర్, కీపర్, ఫోర్. అక్కడ బౌండరీ లైన్ వద్ద ఎవరో పనుకున్నారు, దయచేసి అతను లేపడనా అన్నా పోలీసు వారు.
అన్నా, ఇక్కడ కావాల్సిన ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న కానిస్టేబుల్స్ అన్నా సార్, దయచేసి ఇక్కడికి రండి సార్. దయచేసి ప్రేక్షకులు గొడవ పడకూడదు సార్. ఇక్కడ గొడవ జరుగుతుంది, దయచేసి క్లియర్ చేయండి సార్.
సార్.
సార్, ఇక్కడే సార్, స్పీకర్ దగ్గర సార్. వాళ్ళని బయటికి పంపించండి సార్.
ప్రేక్షకులు సహకరించాలి బౌండరీ లైన్ వద్ద. దయచేసి ప్రేక్షకులు సహకరించాలి బౌండరీ లైన్ లో.
అరవై ఐదు కోట్ల మంది వీక్షించారు ఆ మ్యాచ్. మొన్ననే మన నారా లోకేష్ గారు కూడా వారంలో ఒక రోజు క్రీడ క్రీడల కోసం కేటాయించడం జరిగింది. దాని అందరూ కూడా సద్వినియోగం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్. క్రికెట్ కూడా ఈరోజు ఘనంగా నిర్వహించేటువంటి అవకాశం ఇచ్చినటువంటి కాలువ శ్రీనివాస్ గారి, కాలువ భరత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చేటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా.
ఏమంటే కళ ఇంకా ఇంకా పూర్తి కాలే, యాభై శాతం ఇంకా ఉంది. మగపిల్లల నుంచి ఇంకా ఎవరు రాలేదు, ఆడపిల్లల నుంచి వచ్చినారు. ఆ కళ పూర్తి కావాలంటే మీలో ఒకరు మన ఇండియా టీంకి సెలెక్ట్ కావాలి. సపోర్ట్ చేయాలి.
ఓడిన వాళ్ళు మన వాళ్ళే, గెలిచిన వాళ్ళు మన వాళ్ళే. గెలుపు రాయదుర్గం క్రికెట్ అభిమానులందరి గెలుపిది. కాబట్టి ఖచ్చితంగా మరింత మెరుగ్గా పోటీల నిర్వహణకు జాగ్రత్తలు తీసుకుంటామని, ఇంకా ఇంకా ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహిస్తామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కాలువ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
వందల ఆరు టీంలు పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద క్రికెట్ టోర్నమెంట్ ఈ రాయదుర్గం చరిత్రలో జరగలేదు. ఇందుకు సహకరించిన నా టీం మేనేజ్మెంట్ వారికి, అలాగే మండల నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నెక్స్ట్ ఇయర్ కూడా కేసీఎల్సీ రాబోతుంది. దాంట్లో మేము కబడ్డీ కూడా చేరుస్తామని మీ అందరికీ తెలియజేస్తుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఫోటో వెనక్కి తీసేసుకో. Mobile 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 అన్నా వెనక్కి రానా. ఏ బాబా రే జరుగు వెనక్కి.
నెల రోజులుగా దాదాపు రెండు వందల ఆరు టీములు పాల్గొని ఒక క్రికెట్ పండుగని దాదాపు నెల రోజులుగా జరుపుకున్నటువంటి రాయదుర్గం నియోజకవర్గంలో ఈరోజు ఫైనల్ మ్యాచ్ చాలా ఉత్కంఠంగా జరిగింది. ఈ ఉత్కంఠ మ్యాచ్లో కూడా ప్రతి బాల్ కూడా ఇంపార్టెంట్ లాగా కనిపిస్తూ చివరి వరకు కూడా గెలుపు ఓటములు అటు ఇటు తిరిగినా చివరికి కన్నేకల్ ఆర్డీటీ సంబంధించినటువంటి క్రీడాకారులు మొదటి బహుమతి, అదేవిధంగా రాయదుర్గం క్రీడాకారులు రెండవ బహుమతి తెచ్చుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ సమ్మర్ హాలిడేస్లో ప్రతి ఒక్కరు కూడా క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు ఒకసారి గమనిస్తే భారతదేశంలో మన జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్లో మన భారతదేశం యొక్క పాపులేషన్ నూట ముప్పై కోట్లు అయితే అరవై ఐదు కోట్ల మంది ఆ యొక్క మ్యాచ్ని వీక్షించారంటే క్రికెట్ మీద ఉన్నటువంటి అభిమానము, క్రికెట్ క్రీడా అభిమానం ఎంత మాత్రం ఉందనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు గ్రామాల్లో కూడా ఈ మ్యాచ్ పట్ల ఉన్నటువంటి ఒక ఇష్టాన్ని ఒక క్రికెట్ రూపంలో తీసుకొచ్చి రాయదుర్గం వాసులందరికీ కూడా ఈరోజు ఒక పండుగను తీసుకొచ్చినటువంటి కాలువ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ ఈరోజు.
ఎందుకంటే మన మన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కళ్యాణదుర్గం కానీ రాయదుర్గం కానీ చాలా వెనుకబడిన ప్రాంతాలు. వెనుకబడిన ప్రాంతాలు మనం ప్రోత్సహించాల ప్రోత్సహించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఒకరికొకరు తోడుగా ఉంటే మాత్రం అన్నీ సాధిస్తాం. క్రీడా స్ఫూర్తే మానిక మానసికంగా ధైర్యాన్ని కూడా ఇస్తుంది. అందులో భాగంగా కాలువ ఫౌండేషన్ వారు ఈరోజు ఈ గొప్ప ఫైనల్ మ్యాచ్ జరపడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటి మ్యాచ్లు కూడా ఎల్లప్పుడూ జరపాలని, దానికి సంబంధించి ఇంకా కూడా మన ఫెరర్ గారి సహకారంతో కళ్యాణదుర్గం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, మాకు కూడా స్టేడియాలు కూడా కావాలి. ఒకటి రాయదుర్గంలో, ఒకటి కళ్యాణదుర్గంలో. ఎందుకంటే రాబోయే కాలం కూడా ఫుట్బాల్ కూడా మంచి భవిష్యత్తు ఉందని మన.
రోజులు ఇరవై ఐదు రోజులుగా కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కేసీఎల్ టూ క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు ముగిశాయి. గత ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులుగా నాకు సహకరించిన మండల నాయకులకు, తెలుగు యువతకు నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈరోజు final match Kanekal R D T versus Friends Organisation Rayadurgam match. దీనికి తిలకరి తిలకరించుకొచ్చిన ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, విజయం సాధించిన కనేకల్ జట్టుకి అభినందిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ సీజన్లో కూడా ఇదే మేలో కేసీఎల్ త్రీ ప్రారంభం ప్రారంభం కాబోతుంది. ఈ క్రికెట్తో పాటు కబడ్డీ కూడా నెక్స్ట్ ఇయర్ యాడ్ చేస్తున్నామని మీ ఈ అందరికీ చెప్పుకుంటున్నాను.